ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి కృతజ్ఞతాస్థుతులను చెల్లించుదురు. కీర్తనలు 107:15వ చరణంలో కీర్తనకారుడు దైవజనుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు కీర్తనలో అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి సత్యాలను కీర్తనాకారుడు దైవజనుడు మాట్లాడుతూ ఈ మాటలు తెలియజేస్తున్నాడు. దావీదు తన జీవితంలో దేవుడు తనకు చేసిన ఆశ్చర్య అద్భుత కార్యములన్నిటినీ కీర్తనల రూపంలో ఆయన భవిష్యత్ తరానికి రాయించి పెట్టడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో సహాయపడుతూ వచ్చినారు. దీన్ని బట్టి ప్రభువుకెంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు నిజంగా మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు జరిగిస్తూ వచ్చినాడు. నిజానికి చెప్పాలంటే మనలో ప్రతి ఒక్కరు, రక్షణ పొందినటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తూ వచ్చినాడు. ఆ మాటకు వస్తే ఆయన పేరే ఆశ్చర్యకరుడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో ఆశ్చర్యకరుడు అని ఆయనకు పేరు పెట్టబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన జన్మం ఒక ఆశ్చర్యం, ఆయన జీవితం ఒక ఆశ్చర్యం, ఆయన మాటలు ఆశ్చర్యము, ఆయన క్రియలు ఆశ్చర్యము. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆశ్చర్య అద్భుత కార్యములు ఆయనను గురించి తెలియజేస్తుంటున్నవి.
ఆయనయే మన సృష్టికర్త, మన ప్రియమైన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు.
ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి విడుదల పొందిన తర్వాత 40 సంవత్సరాలు వారు అరణ్యంలో నడిచి వస్తూ వచ్చినారు. వారి కాళ్లకు వాపు రాలేదు, వారి బట్టలు చినగలేదు, వారి చెప్పులు అరిగిపోలేదు. ఎంతో ఆశ్చర్యమైనటువంటి విషయం. అంత మాత్రమే కాకుండా వారు ఆహారం కొరకై ఎప్పుడూ కూడా అలమటించలేదు. కానీ ఆయన పరలోకమును తెరిచి దేవదూతలు భుజించు మన్నాను వారికి అనుభవింపజేస్తూ వచ్చినాడు. అంత మాత్రమే కాకుండా అంతమంది ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరికీ సరిపోయినటువంటి జీవజలాన్ని అందించాలంటే మానవులకు అసాధ్యమైనటువంటి కార్యం అయినప్పటికీ ఆయన అరణ్యంలో బండలో నుంచి మధురమైన జలాన్ని రప్పించి ఆశ్చర్యాన్ని చూపిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ జీవితం కూడా ఐగుప్తులో నుంచి విమోచించబడినటువంటి యాత్ర వలె ఉంటున్నదా? నీ జీవితంలో కూడా ఇలాంటి అవసరతల్లో ఉంటున్నావా? అయితే ఆయన వైపు చూసినప్పుడు నీకు ఆశ్చర్య కార్యాన్ని జరిగించి నిన్ను ఆదుకునే దేవుడుగా ఉంటున్నాడు. అలాంటి దేవుడు మన దేవుడు. అలాగ ప్రభు నీకు సహాయం చేయనుగాక.